మొత్తానికి అయితే కానీ ఈ షార్ట్ అయిపోయింది అబ్బా. ఇట్లా షాటలు పూసుకొని ఇట్లా ఎండలు పెట్టుకుంటే సాయంత్రం కల్లా ఎండిపోతాయి. చాలా రోజుల ఫ్రెండ్స్ నేను తీసుకొని. ఇంకా ఈ మధ్య ఏంటంటే కన్నా నూగులు ఇట్లా రాగులు ఇట్లాంటి చిన్న చిన్నవి అంతా రాలిపోతుంటే ఇంకా తప్పలే పూసుకోవాలని, పూసుకోవాలి కదా ఫ్రెండ్స్, బాగుంటాయి. ఇంకా కలర్ల విషయంలోకి వచ్చే కన్నా చాలా మంది అయితే కన్నా వేసుకుంటారు కలర్లు. కానీ నేనేంటంటే కన్నా కెమికల్తో కలిసి ఉంటాయి కదా కలర్లు అనేది. చాలామంది అంటుంటారు ఈ కలర్లు అనేవి కెమికల్ ఇవి అవి అని. ఎందుకు ఊరికే డౌట్ అని చెప్పేసి నేను పసుపు వేసినాను. పసుపు ఎంతైనా ఆరోగ్యానికి మంచిది, చాలా బాగుంటుంది. నేను సరిపోదు అనుకో ఏంటి ఫ్రెండ్స్, నేను 10 రూపాయలవే మెంతులు తెచ్చినాను. 10 రూపాయలు మెంతులు తెచ్చి నానబెట్టినాను. ఇంకా న్యూస్ పేపర్లు అంటావా, ఒక పేపర్ వేసినాను. 2 చాట్లే కదా, చాలా కొత్తగా వచ్చేసాయి. నాకు ఇవన్నీ ఎవరు నేర్పించినారని అడగొచ్చు, కానీ మా అమ్మ మా జేజీ ఇట్లా నేర్పించినారు. అప్పుడు ఏంటంటే కన్నా మా
1 1 8 నిమిషాలు అంతే. ఆన్ చేసినాడు.
పిల్లలప్పుడు ఏంటంటే కన్నా మా జేజీ గారు ఇట్లనే గంపలకు కానీ షాట్లకు కానీ పూసుకొని ఇట్లనే ఎండబెడతండ్రి. ఇంకా అప్పుడు ఏంటంటే కన్నా గంపలకు కూడా ఏ బియ్యానికి పోవాలన్నా సరే స్టోర్లో తెచ్చన్నారు కదా, అట్లా బియ్యానికి పోవాలన్నా ఏదన్నా ఎత్తి పెట్టుకోవాలన్నా అప్పుడు గంపలే ఫ్రెండ్స్ ఉండేది. ఎదురు కట్టెలతో చేస్తారు కదా ఇవి. సో ఇప్పుడు ఏంటంటే చాలా తక్కువ అయిపోయినాయి ప్లాస్టిక్ వచ్చిన నుంచి. మా సైడ్ అయితే కన్నా ఎక్కువ గంపలు ఇవే వాడేది, ఎందుకంటే ఇంకా పల్లెటూరు కదా, మర్చిపోలేదు ఎదురు కట్టెలతో చేసినటివి. ఇట్లా తడికెలు కానీ ఇంకా చాటలు కానీ ఇసిన కారణాలు కానీ ఇంకా ఇలాంటివన్నీ ఏవి మర్చిపోరు మా పల్లెటూరులో అయితే కనుక. ఇప్పుడు ఎండల కాలం కాబట్టి ఎక్కువ ఇసునకారలు వాడతారు, అవి కొంచెం ఎదురు బొంగులతో చేసినటివి. ఇప్పుడు అవి కూడా చిక్కడం లేదు ఎదురు బొంగులు, అందుకే చాలా కష్టపడి చేయట్లే.
ఆన్ చేయకు, ఆన్ చేయకు.
మా పిల్లలే పిల్లలు ఫ్రెండ్స్, ఎందుకంటే కనుక వీళ్ళకు కెమెరా పట్టుకొని కెమెరా ఇచ్చినాను అనుకో, ఇంకా వాళ్ళకి అట్లే పోతుంది. చిన్నోడు ఇప్పుడైతే లేచినాడు, ఇంకా వాడు వాళ్ళని పిలుస్తున్నాడు, ఆడక నీకు లేరు కదా.
ఏరా?
చాలా రోజుల ఫ్రెండ్స్ లెంత్ వీడియోలు తీయక, ఎందుకంటే కన్నా షార్ట్ వీడియోలలో వ్యూస్ బాగా వచ్చాయని చెప్పేసి షార్ట్ వీడియోలలో తిరుక్కున్నా. ఎందుకంటే ఏదో అంటారు కదా, నోటికాడికి వచ్చిన కూడమ్మ లాక్కున్నారని చెప్పేసి అట్లా అయిపోయింది నా పరిస్థితి. వాచ్ టైం అయితే మొత్తం తగ్గిపోయింది. అన్నీ బాగున్నాయిలే అనుకుంటే వాచ్ టైం తగ్గిపోయింది. ఇంకా షార్ట్ వీడియోలు తీసుకొని వాచ్ టైం పెంచుకోవాలని చెప్పేసి షార్ట్ వీడియోలు తెచ్చాను. ఇంకా ఇట్లా ఎప్పుడో ఒకసారి లెంత్ వీడియో కూడా తీసుకోవాలి కదా, తప్పదు కదా. మనం పైకి రావాలంటే ఏదో ఒకటి ఉండాలి ఫ్రెండ్స్. మన లక్ష్యమే, ఎవరేమనుకుంటున్నా పట్టించుకోకూడదని నిర్ణయించుకున్నాను నేనైతే కదా. వాళ్ళతో నాకు పని లేదు, నా పని నేనెంతనో అనుకున్నాను. ఎవరేమనుకుంటున్నా వీళ్ళతో వాళ్ళతో చూచండాలా, వింటుండాలి, పోతుండాలి.
మొత్తానికైతే కానీ మా సైడ్ అయితే కానీ చాలా మంది బయటలోనే వేసుకుంటారు. నేనైతే కానీ ఇది రెండోసారి, ఇంత ముందు కంటే నాకు యూట్యూబ్ ఛానల్ లేదు కాబట్టి ఇట్లా పెట్టుకోవట్లేదు. ఈ ప్లాస్టిక్ చాటలు వాడితే కానీ ఏమవుతుందంటే కానీ ఏదో మొత్తానికైతే కానీ ఇక్కడ వాడరు, పోయమ్మా ప్లాస్టిక్ వాడుతుందమ్మో అని అంటారు ఇక్కడ అయితే కనుక మా వాళ్ళు అయితే కనుక. అంటే వాళ్ళకి ఏం తెలుసు ఫ్రెండ్స్, ఇట్లా ఈ షాట్లే వాడాలి, మేము ఈ ఆకు పూసుకోవాలి చాటలకి, ఇంట్లో అదే పద్ధతి. ఇక్కడ ఏంటంటే కనుక ఇంట్లో షాట్ లేని ఇండ్లు ఉండకూడదు అంటారు. ఇంకా తర్వాత బాణాన్ని ఉండాలంటే మట్టికుండ, మేము బాణ అంటాం, మట్టికుండ ఉండాలంటారు, చాటలు ఉండాలంటారు. ఇంకా ఇట్లా రకరకాలు ఇంట్లో ఏది లేకపోయినా ఎట్లా సంసారం చేస్తాను అవే, ఇంట్లో ఇది లేకుంటే ఏదైనా ఫ్రెండ్స్ పల్లెటూరు వ్యవహారమే అట్లా ఆడుతుంది. చాలా మంది అంటుంటారు ఎట్లా చేస్తున్నావు ఎక్కడ అని చెప్పేసి. బోంది సనోడు, ఇంట్లో ఏది లేకపోయినా కూడా ఇక్కడ ఎత్తిపోసడం ఎక్కువ. ఎందుకంటే ప్రతి ఒక్కటి ఉండాలంటారు, చాట, పొరుక, బాణ, ఇంకా రకరకాలు. ఇంట్లో ఏది లేకపోయినా ఇంట్లో అమ్మ ఇది లేకుంటే ఇంట్లో ఉండకూడదు. ముఖ్యానికి అయితే కన్నా పైన ఎలబెట్టింటారు కదా తొట్టి, ఉట్టి ఉట్టి అంటారులే, ఉట్టిని అది లేకపోయినా మొన్న వచ్చి ఒక ఆమె ఉట్టి లేదా ఏమి ఉట్టి పెట్టుకోవాలి, ఉట్టి లేకుంటే సంసారం ఎక్కిరాదు. ఇప్పుడు ఎవరు నమ్ముతున్నారు ఫ్రెండ్స్ ఇట్లాంటివన్నీ? ఉట్టి ఉండాలి, ఇవి ఉండాలి, అవి ఉండాలి అని చెప్పేసి ఒక్కొక్క అమ్మకి తూకమే అని చెప్పి చాటలే లేకుండా చేస్తున్నారు. ఇంకా అన్నీ మొత్తం పైనుంచే చేస్తున్నారు. ఏమున్నాయి బియ్యంలో ఏమున్నాయి, దీంట్లో ఏమున్నాయి, సనో జరుగు సనో ఇట్లా అంటున్నారు ఫ్రెండ్స్. మామూలే ఎవరి ఎవరి డౌట్లు వాళ్ళవి, కానీ ఇంకా ఉంది కదా మన పల్లెటూరు స్టైలు. మనమైతే కానీ ఇట్లనే ఇట్లా ఇది ఈ చాటలు వాడుకుంటూ గంపలు వాడుకుంటూ ఉండాల్సిందే, తప్పదు, పెద్దవాళ్ళు కాబట్టి. ఇంకా మనం టౌన్లో వాళ్ళ గురించి మాట్లాడుతుంటే గాన ఇవమ్మా టౌన్లో ఆ పిల్ల అయిపోయిందమ్మా, పల్లెటూరు కాదు స్టైల్గా తిరుగుతుంది ఇది అదని మొత్తం అంటూనే ఉంటారు. వాళ్ళ మాటలన్నీ కూడా పట్టించుకోకూడదు.
అది నాన్న
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి ఎదిగా ఇదిగో జరుగుతున్నా చాటలు అయితే ఇట్లా వచ్చినాయబ్బా, కొత్త చాటలు మాదిరి కదా.
ఒకది.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే గాన ఈరోజు వీడియో అయితే నాది ఇదే అబ్బా. నా వీడియోలో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.